ఇది ఒక దేవాలయం. ప్రతిరోజూ ఎన్నో మనసులు ఆశతో, భయంతో, ప్రేమతో ఇక్కడికి వస్తాయి. వాళ్లలో ఒకడు ఒక సాధారణ భక్తుడు. జీవితంలో ఎన్నో కష్టాలతో సమాధానాల కోసం ఇక్కడికి వచ్చాడు. అతని మనసులో ఒకే ప్రశ్న: నేను ఎందుకడిగినది నెరవేరడంలేదు? దేవుడు నన్ను వింటలేదా? ఏం తప్పు చేస్తున్నానో అర్థం కాలేక ఆ భక్తుడు దేవుడి ముందే కూర్చొని నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడక్కడి పూజారి దగ్గరకు వచ్చి చెప్పాడు, బిడ్డా, దేవుడు ఇవ్వకపోవడమంటే ఆయన మరచిపోయాడని కాదు. విత్తనం నాటిన వెంటనే పండు రాదుగా. ముందుగా ఆ విత్తనం బలపడాలి, నేలలో లోతుగా వేర్లు పెంచాలి. అలాగే మన కోరికలకు సమయం పడుతుంది. మన జీవితమే ఆ విత్తనం మొలకెత్తే నేల. దైవం ఆలస్యం చేస్తే అది శిక్ష కాదు, మనం కోరుకున్నదానికి మనల్ని సిద్ధం చేస్తున్న ప్రేమ. ఆరోజే ఆ భక్తుడు గ్రహించాడు, కోరికల కోసం కాకుండా వాటిని అందుకోగల శక్తి కోసం ప్రార్థించాలి. దైవం ఆలస్యం చేస్తే అది ముగింపు కాదు బిడ్డా, ఇంకా మంచిదారికి ప్రకాశం చూపే ఆరంభం. మీ మనసుకు దైవపు వెలుగు.
Hadyansh Sparks మీ మనసుకు దైవపు వెలుగు.